వేములవాడ రూరల్ మండలంలోని నూకలమర్రి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామ శివాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కేక్ కట్ చేశారు. గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గోస్కుల రవి ఆధ్వర్యంలో బాలింతలకు కేసీఆర్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గోస్కుల రవి మాట్లాడారు. hyderabad ను ప్రపంచ ప్రఖ్యాతి గల నగరంగా తీర్చిదిద్దడంలో కేటీఆర్ కృషి విశేషమని కొనియాడారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక IT పరిశ్రమలు తెలంగాణకు తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజు, మాజీ ఎంసీ చైర్మన్ గడ్డం హనుమన్లు, సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు ఏసు తిరుపతి, మాజీ సర్పంచ్లు పెండిళ్ల తిరుపతి, కటిక మల్లేశం, లక్ష్మీ దేవరాజం, చంద్రయ్య, పండుగ తిరుపతి, మాజీ ఎంపీటీసీలు దొంతుల అంజన్ కుమార్, గ్రామశాఖ అధ్యక్షులు పెండిళ్ల శంకర్, గుంటి అంజయ్య, మధు, నరేందర్ రెడ్డి, చంద్రేష్, మహేష్, మల్లారం అనిల్, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, పాలకుర్తి శ్రీనివాస్, బాపురెడ్డి, నరేష్, పసులు అంజబాబు, ప్రశాంత్ రెడ్డి, వంశీ, లోకేష్, నితిన్ రెడ్డి, ప్రవీణ్, నరేష్, జనార్దన్, చంద్రయ్య, శ్రీనివాస్, షఫీ తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై Telangana. Long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, తెలంగాణ.
వెంకటేశ్వర స్వామి ఆలయం నందు మరి గౌరవనీయులు B R S party working president K T R గారి జన్మదిన వేడుకలు ఈ వేములవాడ నియోజకవర్గ అధ్యక్షులు లక్ష్మీ నరసింహారావు గారి ఆదేశాల మేరకు వేములవాడ రూరల్ మండలంలోని అందరూ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా ఇక్కడ కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
వేములవాడ రూరల్ మండల ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి నూకలమర్రిలో కేటీఆర్ గారి జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన తెలంగాణ ఐకాన్ లీడర్, భవిష్యత్ లీడర్ కేటీఆర్ గారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వేములవాడ రూరల్ మండల పక్షాన వెంకటేశ్వర స్వామి మొక్కులు చెల్లించుకుంటూ, అదేవిధంగా మన కేసీఆర్ కిట్టును కూడా బాలింతలకు అందజేసిండ్రు. కక్షపూరితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేసిన దాన్ని గుర్తుంచుకొని ఈరోజు తెలంగాణ I Telangana రాష్ట్రం అభివృద్ధి దిశగా దాన్ని అట్టడుగు తీసుకుపోయిండ్రు కాబట్టే మళ్ళీ రాబోయే రోజులలో తెలంగాణ వైపు ప్రజలు చూస్తున్నారని, అదేవిధంగా నా ఆడబిడ్డలకు గతంలో ఇచ్చిన ఏవైతే ఉన్నాయో ఆ కేసీఆర్ కిట్ కేటీఆర్ బర్త్డే సందర్భంగా ప్రతి గ్రామ గ్రామాన కేసీఆర్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ శుభదినం రాబోయే రోజులలో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి రాబోయే స్థానిక సంస్థలలో కూడా ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. స్థానిక సంస్థలలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో లక్ష్మీనరసింహ నాయకత్వంలో కారు గుర్తుపై ఓటేసి బ్రహ్మాండమైన స్థానిక సంస్థలల్లో ఇస్తారని మేము ఆశిస్తూ రాబోయే రోజులలో కాంగ్రెస్ గుణపాఠం చెప్తారు. అదేవిధంగా మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల నాయకులకు, గ్రామస్థాయి నాయకులకు, యువకులకు, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మహిళా సోదరిమణులకు అందరికీ కేటీఆర్ జన్మదిన సందర్భంగా చేస్తూ జై తెలంగాణ.
హలో, వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో మా తెలంగాణ భవిష్యత్తు లీడర్ ఐకాన్ కేటీఆర్ గారి జన్మదినాన్ని మేము ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ గతంలో ఏదైతే కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచన చేసి ఏ గర్భిణీ స్త్రీలు మా తల్లులందరికీ కూడా ఏ విధంగా ఇబ్బంది కలగద్దన్నటువంటి అది ప్రభుత్వ దవాఖానాలను ప్రసూత జరగాలి, వారికి ఇబ్బంది జరగకుండా కేసీఆర్ కేసీఆర్ కిట్టు వాటికి ఉండేటువంటి అన్ని వస్తువులు సమకూర్చి దాన్ని వారికి అందించి వారికి ఒక సౌకర్యవంతంగా ఉండాలని వారి ఇంటి దాకా తోలేసినటువంటి ఆ సమయం దాన్ని విస్మరించి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు సంక్షేమం చేసిందో వాటి అన్నింటిని కూడా విస్మరించింది. అందులో భాగంగా మొదటిది ఈ కేసీఆర్ కిట్టు.
కల్వకుంట్ల తారక రామారావు గారి బర్త్డే సందర్భంగా నూకలమర్రి గ్రామంలో శివాలయము, అలాగే వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి గుళ్ళల్లో పూజలు చేసి మా పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వారు రెండు వేల సంవత్సరం నుంచి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి సంవత్సరము ఏదో రకంగా పేద ప్రజలకైతేనేమి, అంగ వైకల్యం ఉన్న వారికైతేనేమి, పేద విద్యార్థులకైతేనేమి ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరము ఏదో ఒక రకంగా వారు సేవ చేయడం జరుగుతుంది. వారు వారి ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతోని మన తెలంగాణ ప్రజలకు మంచిగా ఉండి తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, అలాగే మన రాష్ట్రంలో ఇరవై ఇరవై నెలలు గడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పేద ప్రజల నడ్డి విరవడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు. ఈరోజు మహిళలకు కేసీఆర్ గారు బాబుకైతే పన్నెండు వేలు, పాపకైతే పదమూడు వేల రూపాయలు ఇచ్చుకుంటూ కేటీఆర్ కిట్టు ఇచ్చేది. వీరు కేటీఆర్ కిట్టు ఇవ్వడం లేదు, పదమూడు వేలు పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వడం లేదు. ఇవాళ పేద ప్రజలకు, మహిళా సోదరిమణులకు చాలా ఇబ్బంది జరుగుతుందని ఆలోచించి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో ఈరోజు ప్రతి సంవత్సరము నేను నా బర్త్డే రోజు సోదరిమణులకు ఈ కేసీఆర్ కిట్ ఇస్తా అని తెలియజేయడం జరిగింది. వారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి గ్రామం నుంచి వచ్చిన సర్పంచులకు, అలాగే యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ గడ్డం హనుమల్ గారికి, అలాగే సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజం గారికి, అలాగే ఎస్ఐ తిరుపతి అన్న గారికి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఇక్కడ స్థానిక సర్పంచ్ పెండాల తిరుపతి గారికి, గ్రామ శాఖ అధ్యక్షుడు శంకర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి వారికి, పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి మేము దేనికైనా మేము ముందుండి మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.